హాయ్ అండి, ఈరోజు మనం అందరూ ఎంతో ఇష్టంగా తినే మష్రూమ్ 65 అయితే ఎలా చేయాలో చూపిస్తాను. దాని తయారీ విధానం తెలుసుకుందాం, ఓకేనా? మరి కావాల్సిన పదార్థాలు, ముందుగా బటన్ మష్రూమ్స్ ఇలా ఫ్రెష్గా అయితే మనకు మార్కెట్లో లభ్యమవుతున్నాయి కాబట్టి ఇలా వీటిని తెచ్చుకోవాలి. ముందుగా పెరుగు, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 పచ్చిమిర్చి చీలికలు, జీలకర్ర పౌడరు, కొత్తిమీర, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కరివేపాకు. ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో దాని విధానము చూద్దాము. ఇలా 2 ముక్కలుగా అయితే చేసుకొని రెండు రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇలాగే అన్ని ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇవైతే వేడి నీళ్ళు, ముందుగానే ఈ వేడి నీళ్ళు ఇలా చేసుకొని బౌల్లో వేసుకొని కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. ఎందుకంటే శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత వీటిని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఉప్పు అంతా ఇలా వాటర్లో కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అయితే ఈ వాటర్లో డిప్ చేసుకుందాము. శుభ్రంగా కొంచెము ఇలా మట్టి పోయేంత వరకు ఇలా శుభ్రం చేసుకోవాలి ఈ వాటర్లో. మనము ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం స్టీమ్ చేసుకుందాము. అది ఎలా చేయాలో చూపిస్తాం. ఇలా శుభ్రం చేసుకున్నాం కదా పసుపు ఉప్పు నీళ్ళలో, వీటిని అయితే స్టీమ్ చేసుకుందాము. ఇలా ఒక గిన్నె పెట్టేసి వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనము ఒక చిల్లుల గిన్నె లాంటిది దాంట్లో ముక్కలు వేసుకొని ఇలా పెట్టుకుందాము. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే స్టీమ్ చేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసుకుందాము, ఎలా ఉన్నాయో చూద్దాము. చక్కగా స్టీమ్ అయితే అయ్యాయండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకుందాము. ఇలా స్టీమ్ చేసుకున్న ముక్కలకైతే ముందుగా మ్యారినేట్ అయితే చేసుకుందాము. దానికి కావాల్సింది కార్న్ఫ్లోర్ పౌడరు ఒక స్పూను, ఒక స్పూను రైస్ పౌడరు, కొద్దిగా సాల్ట్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకు మంచిగా కోటింగ్ అయితే పట్టియాలి. మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలు. ఇప్పుడు కళాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు వీటిని కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలి. కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు దీన్ని కూడా కొద్దిగా ఇలా వేయించుకోవాలి. కొంచెము కారపొడి ఇలా, అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్. ఇప్పుడు వీటిని కొద్దిగా కలపాలి.
ముందుగా బీట్ చేసుకున్న పెరుగు ఒక కప్పు. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు అంతా కలిసే విధంగా కలుపుకొని కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ అయితే ఇలా కొంచెం దగ్గరగా అవనివ్వాలి. ఆల్రెడీగా మనం ముక్కలకి కొద్దిగా ఉప్పు పట్టించాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి ఇలా. అలాగే కొంచెంగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాము. పెట్టుకున్న ముక్కలను అయితే ఇప్పుడు ఈ గ్రేవీలో వేసుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు పైకి వెళ్ళి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా దీన్ని ప్లేట్లో వేసి సర్వ్ చేసుకుందండి. ఎంతో రుచికరమైన 65 అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందోనో. నేనైతే ఒక ముక్క తిని చెప్తాను మీకు ఎలా ఉందో. సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ఇలా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.